హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మా ఛానల్ ఏం తెలుసు కదండి, Varu New Creations. ఆ Varu New Creationsని ఆదరించిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకంటే ఛానల్ని 9000 మంది సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఛానల్ కూడా మోనిటైజేషన్ అయ్యి కూడా ఆగిపోయింది. అయితే ఎందుకు ఆగిపోయింది, మోనిటైజేషన్ యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేశానని నేను వీడియోలో అయితే ఖచ్చితంగా తెలియజేస్తాను. ఎందుకంటే చాలామందికి యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే యూట్యూబ్ చాలామంది అంటే కొత్త యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్లో ఏదో డబ్బులు సంపాదిద్దామన్న ఆలోచన మీద ఏది పడితే ఆ వీడియోలు అనేది పెట్టేస్తూ ఉంటారండి. అలా కాకుండా అలా రావటం వల్ల ఏంటంటే ఛానల్ మోనిటైజేషన్ అనేది ఆగిపోతూ ఉంటుంది. అయితే నా ఛానల్ మోనిటైజేషన్ ఆగిపోవడానికి గల కారణం ఏంటైతే మీకు నేను తెలియజేస్తాను. అంటే ఎన్నాళ్ళు ఫేస్ వీడియో అంటే నా ఫేస్ని చూపించకుండా వీడియోస్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇద్దరు పిల్లలతో అస్సలు అవ్వదండి. ఒక బాబు స్కూల్కి, ఇంకో బాబు చిన్న అబ్బాయి, అది వచ్చేసి ప్రీమెచ్యూర్ బేబీని చూసుకోవడం చాలా కష్టం అయిపోతుంది. అది దానికి తోడు అంటే చాలా బయట మార్కెట్లో చాలా అవైలబుల్గా ఉన్న అంటే సెల్ఫీ స్టిక్స్ అని, కెమెరా స్టాండ్స్ అని ఉన్నాయి చాలా. కానీ అవన్నీ నేను ఉపయోగించలేదు, ఎందుకంటే పిల్లల మీద దృష్టి అనేది పెట్టాను. కానీ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే మా చిన్న అబ్బాయేనండి. ఎందుకంటే మా చిన్న అబ్బాయి 8th మంత్లో పుట్టాడు. 8th మంత్లో పుట్టడంతో చాలా హెల్త్ ఇష్యూస్ అనేవి వచ్చాయి. అయితే నేను నాలా చాలామంది తల్లులు బాధపడతారు. అంటే 8th మంత్లో పుట్టిన పిల్లలు చనిపోతారు, లేకపోతే ఏదో అయిపోతుంది, అంత వాళ్ళ డెవలప్మెంట్ అనేది ఎలా ఉంటుంది, వీళ్ళు డెవలప్ అవుతారా లేదా, ఇలాగే ఉండిపోతారా అన్న ఆలోచనలు చాలామంది పెట్టుకుంటారు. అయితే ఇలా పెట్టుకోకుండా ఉండడం కోసం అంటే నా యొక్క అనుభవాలు అనేవి మీకు తెలియచేయడం కోసం నేనైతే వీడియోనైతే నేను ఛానల్ అయితే పెట్టాను. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం కూడా కారణం కూడా అదేనండి. నా చిన్న అబ్బాయి కోసమే నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నాకు అవ్వక అంటే నా పనుల వల్ల, పిల్లలు చూసుకోవడం వల్ల నేను ఫేస్ వీడియో అనేది నేను ఎప్పుడూ పెట్టలేదు. కానీ ఇప్పుడిప్పుడే బాబుకి 1 ఇయర్ వచ్చింది, పర్వాలేదు, టైం దొరుకుతుందని నేను ఫేస్ వీడియో ఫస్ట్ వీడియో చేయాలి అనుకున్నాను, మీకు నేను చెప్పాలి అనుకున్నాను, అందుకోసమనే వీడియో అయితే చేశాను. అయితే యూట్యూబ్ ఛానల్ మనకి 9000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారండి. నా ఛానల్ మోనిటైజేషన్ అయ్యి కూడా ఆగిపోయింది. అది ఎందుకు అంటే నాకైతే యూట్యూబ్ ఛానల్ అంటే పెట్టాలన్న ఆలోచన తప్పించి దాన్ని ఎలా స్టార్ట్ చేయాలి నేను ఎవరినైతే అడగలేదండి. నాకు నేనుగా కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ చూసి ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా అంటే ఎలా పెట్టాలి వీడియో అనేది ప్రతిదీ కూడా నేను యూట్యూబ్లో చూసి కూడా నేర్చుకున్నానండి. అయితే మెయిన్ వచ్చేసి ఏంటంటే ఫస్ట్ మా పెద్ద అబ్బాయి పుట్టేటప్పుడు నేను చాలా యూట్యూబ్ ఛానల్స్ అయితే చూసాను. ఎందుకంటే పెద్ద అబ్బాయికి చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినా లేకపోతే బాగోలేకపోయినా ఒక తల్లిగా మనం పడేటువంటి బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే ఏంటంటే మనకు తెలియదు, డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినా మన డౌట్స్ అనేవి మనకు ఉంటాయి. చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఏంటంటే అంటే ఇలా ప్రెగ్నెన్సీ కేర్ గురించి అంటే ఇలా చాలామంది పెడుతూ ఉన్నారు కదా ఛానల్స్, వాళ్ళని ఎన్నో అంటే నేను ఎన్నో క్వశ్చన్స్ అడిగేదాన్ని, నాకున్న డౌట్స్ అనేవి అడిగేదాన్ని. కానీ నేను ఒక్కరు కూడా నాకు రిప్లై అయితే ఇచ్చేవారు కాదండి. అంటే మా బాబుకి ఇలా ఉంది, ఇది నార్మల్ అయినా డాక్టర్ గారు తీసుకెళ్ళాలా, ఒక జలుబు వచ్చిందంటే ఏం చేయాలి, ఇంకా తగ్గడం లేదు, బేబీకి కఫం ఉంది తగ్గడం లేదు, ఏం చేయాలని నేను ప్రతి యూట్యూబ్ ఛానల్ అంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ పేర్లు అయితే చెప్పకూడదు, చాలా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి ఏంటంటే నేను మెసేజ్లు అయితే పెట్టేదాన్నండి, కిందన కామెంట్ రూపంలో పెట్టేది. కానీ ఒక్కరు కాకపోతే ఒక్కరు కూడా రిప్లై అయితే ఇవ్వలేదండి. నా ఛానల్లో ఎవరైతే మెసేజ్ పెడుతున్నారో ప్రతి ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా నేనైతే కామెంట్ అయితే పెట్టానండి. ఎందుకంటే నాకు చిరాకు అనిపించింది. ఎందుకంటే మనకి తల్లిగా ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినా తెలియని చిన్న చిన్న డౌట్స్ అనేవి ఉంటాయి. అవి ఏంటంటే తెలుసుకోవాలన్న ఆలోచన మనకే ఉంటుంది. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏంటంటే మనకు చెప్తారు, అంటే తిరిగి రిప్లై ఇస్తారు అన్న ఆలోచన మీద మనం కామెంట్ పెడతాము. పెట్టకపోతే చాలా బాధ అనిపిస్తుంది. నాకు అది కూడా ఒక కోపం అనేది వచ్చిందండి. ఎలాగైనా మనం ఒక ఛానల్ స్టార్ట్ చేయాలి. నేను వచ్చేసి ఎంఎస్సి చేశానండి. ఎంఎస్సి అది ఫిజిక్స్, అది డిగ్రీ అయిపోయి ఎంఎస్సి చేశాను. అయితే ఇంట్లో ఖాళీగా అయితే ఉంటున్నాను, పిల్లలు చూసుకుంటున్నాను. ప్రజెంట్ ఎక్కడ నేనైతే జాయిన్ అవ్వలేదు, ఎక్కడ నేను జాబ్ అయితే చేయట్లేదు. ప్రజెంట్ ఇంట్లోనే హౌస్ వైఫ్గా ఉండి పిల్లలు అయితే చూసుకుంటున్నాను. అయితే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి కారణం అయితే అదండి. అయితే ఛానల్ మోనిటైజేషన్ ఎందుకు ఆగిపోయింది అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఛానల్ మోనిటైజేషన్ అయింది అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏంటంటే మోనిటైజేషన్ అప్లై చేసుకోవడానికి మనకు ఒక ఆప్షన్ అనేది ఇచ్చారు. దాన్ని నేను మోనిటైజేషన్ అప్లై చేయగానే వితిన్ 2 అవర్స్లో ఏంటంటే Reused Content అని వచ్చేసిందండి. నేను ఎక్కడ ఏ తప్పు చేశాను అంటే కొన్ని కొన్ని ఆడియోలు ఏంటంటే వేరే వాళ్ళవి నేను మిక్స్ చేసి పెట్టానండి. అంటే నా వాయిస్ ఇస్తూ కొన్ని వీడియోలు అంటే కొన్ని ఏంటంటే కొన్ని కొన్ని ఏంటంటే వేరే వాళ్ళవి అంటే వేరే ఎవరైనా మాట్లాడినవి లేకపోతే సాంగ్స్ అవ్వచ్చు నేను పెట్టేయడంతో నాకు Reused Content అని వచ్చిందని నేను అనుకుంటున్నాను. అందుకోసమనే ఆ వీడియోలు అయితే చాలా డిలీట్ చేస్తానండి. అస్సలు మనం ఓన్గా అంటే మన వాయిస్తో ఇప్పుడు మీతో నేను ఎలా మాట్లాడుతున్నానో సేమ్ వీడియోలు కూడా అదే రూపంలో ఉండాలండి. అదే రూపంలో ఉన్నట్టయితేనే జనాలు యాక్సెప్ట్ చేస్తారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు, యూట్యూబ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది అని అప్పుడు నేను అనుకున్నాను. ఎప్పుడైతే మన ఛానల్ మోనిటైజేషన్ ఆగిపోయిందో అప్పుడు నేను ఇలా అయితే తెలుసుకున్నాను. ఒక దగ్గర దగ్గర ఒక 300 వీడియోస్ అయితే నేను షార్ట్స్ ఏనండి, షార్ట్స్ అయితే డిలీట్ చేశాను. ఎందుకంటే వ్యూస్ ఎన్ని వీడియోస్ చేసినా వ్యూస్ రావట్లేదు అని ఏం చేశాను అని అంటే వీడియోస్ కొన్ని కొన్ని డిలీట్ చేస్తానండి. డిలీట్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు దగ్గర దగ్గరగా మోనిటైజేషన్ దగ్గరలో ఉంది. మీ సపోర్ట్ వల్ల ఖచ్చితంగా మోనిటైజేషన్ అయితే అయిపోతుంది అనుకుంటున్నాను. నేను అమౌంట్ కోసం అయితే యూట్యూబ్ ఛానల్ అయితే నేను స్టార్ట్ అయితే చేయలేదండి. అంటే నా ద్వారా చాలామంది తల్లులు ఏంటంటే ఒక మెసేజ్ ఇవ్వాలి అని నేను అనుకున్నాను అంతే. కానీ నావైతే వీడియోలు అయితే పెద్దగా వెళ్ళలేదండి. ఇప్పుడు ఒక 500 వచ్చేసి, లేకపోతే ఒక ఇప్పటికి కూడా ఒక 50 అంటే 50 వ్యూస్ వచ్చేసి, 50 అదే 60 వ్యూస్, 70 వ్యూస్, ఇలా 100 వ్యూస్ ఇలా వచ్చేసి ఇప్పుడు కూడా నా వీడియోలు అయితే ప్రజెంట్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అయితే ఈ విధంగా కూడా ఉన్నాయి. ఈ అంటే నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ మెసేజ్ చూసి కొంతమందికైనా వెళ్తుందని నేను అనుకుని నేనైతే పెట్టాను. ఇంత నా బిజీ షెడ్యూల్లో కూడా అంటే పిల్లలు చూసుకొని ఇంట్లో పని చూసుకొని నేను వీడియోలు అయితే పెట్టేదాన్ని. చాలా డిసప్పాయింట్ అయితే అయ్యేదాన్ని. ఎందుకంటే ఎంత కష్టపడి వీడియోలు చేస్తున్నా సరే కూడా జనాలు ఎవరూ చూడట్లేదే. చాలా ఇచ్చేదాన్ని వీడియోస్కి, మరి ఎక్కడ ప్రాబ్లం అయితే తెలియదు. వీడియో చేసేదాన్ని, వీడియో ఎడిటింగ్ చేసేదాన్ని. ఆ వ్యూస్ ఎప్పుడు కూడా 50, 60, 70 అవే వచ్చేదాన్ని. నాకు నేనుగా చూసుకునేదాన్ని యూట్యూబ్ ఛానల్ని. అయితే ఇలాగ ఈ విధంగా అయితే నా ఛానల్ అయితే మోనిటైజేషన్ తీసివేశారు. మోనిటైజేషన్ తీసివేసిన తర్వాత మళ్ళీ నాకు అప్లై చేసుకోమని నాకు మోనిటైజేషన్కి మళ్ళీ ఆప్షన్ అయితే ఇచ్చారు. నేను అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి మనకైతే ఇంకేం లేదు, ఇంకా దగ్గరలో ఉంది. వాచ్ అవర్స్ అయిపోగానే మీకు ఖచ్చితంగా నేను తెలియచేస్తాను. ఈ వీడియో అయితే మీకు తెలియచేయాలి అనుకున్నాను. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఫేస్ వీడియోలు చేయడం మీకు ఎలా నచ్చిందో ఒక కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. Thank you friends, thank you so much. Subscribe my channel. Bye bye.